అల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ శ్రీ వుట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి బ్యాలెట్లో రెండో నెంబర్పై మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. అత్యధిక మెజారిటీతో గెలిపించండి.
నేను డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి అండి, సూపరింటెండెంట్ ఏరియా హాస్పిటల్ పటాన్‌చెరు. నాకు పొద్దున్నే కంప్లైంట్ రావడం జరిగింది, ఫుడ్ సరిగ్గా లేదని, ఫుడ్ సరిగ్గా ఇవ్వట్లేదు, లేట్ ఇస్తున్నారని, ప్లస్ నిన్న ఫుడ్లో కొంచెం స్మెల్ వస్తుందని, మాడుగుపోయిన వాసన రావడము, గుడ్లు కుళ్ళిపోయిన గుడ్లు కొంచెం కౌసు కౌసు వస్తున్నాయని నాకు కంప్లైంట్ రావడం జరిగింది. నేను పొద్దున్నే వచ్చి ఎంక్వైరీ చేశాను, వాళ్ళని కాంట్రాక్టర్తో మాట్లాడాను, ఇమీడియట్గా ఆ పిల్లలను తీసేయమని ఆర్డర్ ఇచ్చాను. వాళ్ళని ఇద్దరిని ఎవరైతే భోజనం వడ్డిస్తున్నారో, ఎవరైతే మాడిచ్చారో, నిన్న గ్యాస్ లేదు అది అని ఏదో కంప్లైంట్ ఇస్తున్నారు. బట్ ఏదేదైనా మన బాలింతలకు ఇచ్చే ఫుడ్లో న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి. యాక్చువల్లీ వాళ్ళకి మంచి బాదం కానీ ఏం అరటి పండ్లు కానీ ఏమి లేవు మన మెస్లో. నేను అది అదే భాగంగా మీడియా మిత్రులతో మెస్ కూడా వెళ్ళాను, ఎంక్వైరీ చేసి చూసాము. కొన్ని డిఫెక్ట్స్ అయితే ఉన్నాయండి, దాని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం మేము. వాళ్ళని సస్పెండ్ చేయమని ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తాము. ఒక ఎంక్వైరీ కమిటీ చేసాము. ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ వరకు నాకు కమిటీ రిపోర్ట్, ఒక ఆర్ఎంఓతో ఒక కమిటీ చేశాను. ఇమీడియట్గా ఫోర్ ఓ క్లాక్ వరకు నాకు రిపోర్ట్ వస్తుంది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.